Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలోని 18వ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి శ్రీరాం సరస్వతి నరేందర్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్యం పంపిణీ, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు అమలు చేస్తున్నట్లు గుర్తు చేశారు. మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసే బీఆర్ఎస్ నాయకులను నమ్మవద్దని ఓటర్లను కోరారు. స్థానికంగా నివసిస్తూ వార్డులో నెలకొన్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు తాము కృషి చేస్తామని తెలిపారు. తమను కౌన్సిలర్గా గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆకుల భరత్, వార్డు ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చిన్నలకు, పెద్దలకు, 18వ వార్డు ప్రజలకు నా నమస్కారములు. మేము 18వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాం. శ్రీరాం సరస్వతి నరేందర్. మేము ఈసారి ఖచ్చితంగా ఎలక్షన్లలో సేవ చేయాలని వచ్చినాము. అభివృద్ధే మా లక్ష్యము. మా మామయ్య గారి ఆశయాలే మా ఆయనకు వచ్చినాయి. ఆయనతో పాటుగా నేను కూడా నడుస్తున్నాను. ఖచ్చితంగా ఓటును మాత్రం అమ్ముకోకండి, ఓటు నమ్ముకోకండి. ఖచ్చితంగా ఓటు అనేది మీ హక్కు. మీ హక్కును మీరు ఉపయోగించుకోండి. మీరు ప్రజలు తెలియజేస్తున్నాను ఒకటి ఏంటంటే, మీరు ఆలోచించి ఓటేయండి. ఓటేసేటప్పుడు పలానా వ్యక్తి ఎలాంటి వాడు, మంచోడా కాదా, మనకు అందుబాటులో ఉంటాడా ఉండడా, మనతోని ఎట్లా ఉంటాడు, మనతో మాట్లాడతాడా, గెలిచినాక ఉంటాడా ఉండడా, ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. నేను కోరుకునేది అదే. 18వ వార్డు ప్రజలారా, మీకు ఒకటే చెప్తున్నా, మేము సంపాదించుకునేటోళ్ళం మాత్రం కాదు. ఇళ్ళకు ఎలక్షన్లకు వచ్చింది ఎందుకంటే ప్రజలకు సేవ చేయడం కోసమే మేము వచ్చినాం. ఒక్కసారి అవకాశం ఇవ్వండి 18వ వార్డు ప్రజలారా, ఖచ్చితంగా ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మేము మీతోనే ఉంటాం. చేతుకే మా ఓటేసి గెలిపించండి.
దుబ్బాక పట్టణ ప్రజలకు మరియు 18వ వార్డు ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. దయచేసి మేము 18వ వార్డులో నిలవడం శ్రీరామ్ సరస్వతి నరేందర్ తరపున ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ప్రయాణం చేపిస్తున్నాం, మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తున్నాం, ప్రతి ఇంటింటికి పేదవారికి సంక్షేమ పథకాలు అందేటట్లు చేస్తున్నాం. దయచేసి ఆలోచన చేసి ఓటేయండి. ఎందుకంటే ఎక్కడికెలో వచ్చిన వ్యక్తులకు ఓటేసి మన ఓటును వృధా చేసుకోకండి. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టిన ఇక్కడ ప్రతి వార్డులో ఏ సమస్య ఉందని నాకు ముందే మాకు ప్రతి ఒక్క సమస్య తెలుసు. ఎందుకంటే నా ఒక్క 18వ వార్డు గురించి ప్రయత్నం చేస్తలేం. ప్రతి వార్డులో సమస్యలు ఉన్నాయి. గత పాలకులు ఏం చేసిరో మీరు ఇప్పుడు దయచేసి పాత్రికేయ మిత్రులు గమనించాలి. ప్రతి వార్డులో అధికారంలో వాళ్ళే ఉండే ప్రతి ఒక్కరు నిర్లక్ష్యం చేసి సిద్దిపేటలలో, హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టుకొని దుబ్బాక ప్రజలను విస్మరించారు. ఆ బాధతోటి నాకు లాస్ట్ అండ్ ఫైనల్ డెత్గా నేను లాస్ట్ అండ్ నాకు లైఫ్ అండ్ డెత్గా ఈసారి ఆత్మగౌరవ యాత్రగా, ఆత్మగౌరవ ఎలక్షన్లుగా తీసుకుంటున్నాం దీన్ని. ఎందుకంటే దయచేసి ప్రజలు ఆలోచన చేసి ఓటేయాలి. ఎందుకంటే.